నమస్తే, నేను Vamsi. Welcome to to the point. కా చైనా దుందుడుకు చర్యలనేవి ప్రపంచాన్ని ఎప్పుడూ ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే హేయమైన భావం అనేది చైనాపై కలుగుతుంది. ఇటీవల చైనాలో తైవాన్ మా భూభాగం అంటూ భాగం కాక తప్పదంటూ జిన్పింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. తైవాన్ ద్వీపం తమ దేశంలోని అంతర్భాగమేనని తరచూ చైనా వాదిస్తూనే ఉంటుంది. తాజాగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ నుంచి ఇదే తరహా ప్రకటన వెలువడింది. చైనా తైవాన్ మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తైవాన్ తమ దేశంలో విలీనం కాక తప్పదని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వ్యాఖ్యానించారు. జనవరిలో ఈ ద్వీపంలో ఎన్నికలు జరగనున్న తరుణంలో జిన్పింగ్ నుంచి ఇటువంటి స్పందన రావడం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. చైనాను పాలించిన మావో నూట ముప్పయో జయంతి సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు జిన్పింగ్. మాతృభూమితో పునరేకీకరణ జరగాలి, అది అనివార్యం, తప్పక చేయాల్సిన పరిస్థితి అని తైవాన్ను చైనా నుంచి వేరు కానీయమంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తైవాన్ జలసంధి అంతటా శాంతియుత సంబంధాలను ప్రోత్సహించాలని జిన్పింగ్ ప్రతిజ్ఞ కూడా చేశారు. తైవాన్ విషయంలో బీజింగ్ వైఖరిని ఆయన పునరుద్ఘాటించారు. త్వరలో అక్కడ జరగబోయే ఎన్నికలు, తైవాన్పై బలప్రయోగం వంటి అంశాలను ఆయన ప్రస్తావించలేదు. విపత్తులు మిగిల్చిన విషాదం, భీకర యుద్ధాలు, చైనా నుంచి ముప్పు ఎదుర్కొంటున్న తైవాన్ జనవరి పదమూడున దేశంలో ఎన్నికలకు సిద్ధమవుతున్న పరిస్థితులను ఆయన ఊటంకిస్తూ చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఏడులో తైవాన్పై దండయాత్రకు చైనా సిద్ధంగా ఉండాలని షీ జిన్పింగ్ ఆదేశించినట్లు అమెరికా సైనిక వర్గాలు చెబుతున్న వేళ ఈ ఎన్నికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ నేత లై చింగ్ టే ఈ ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉన్నట్లు అంచనాలు కూడా ఉన్నాయి. తైవాన్లో ఎన్నికలు తమ అంతర్గత వ్యవహారమని వాదిస్తూ ఉన్నారు. తన వాదనలకు విరుద్ధంగా ప్రతిసారి తైవాన్ మీదకు యుద్ధ విమానాలు, నౌకలను పంపి చైనా కవ్వింపు చర్యలకు కూడా పాల్పడుతుంది. కొద్ది రోజుల క్రితం తైవాన్ భవిష్యత్తు అభివృద్ధికి బ్లూ ప్రింట్గా చెబుతున్న ఓ ప్లాన్ను Chinese Communist Party Central Committee విడుదల చేసింది. తైవాన్తో సమగ్ర అభివృద్ధికి ఫ్యూజియన్ను ప్రత్యేక జోన్గా మారుస్తామని కూడా చైనా పేర్కొంటుంది. సో మాకు వద్దు మొర్రో అని అటు తైవాన్ చెప్తూ ఉంటే మీరు మాలో అంతర్భాగం, ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కలుపుకుంటామని భీంకారాలకు పోతుంది చైనా. సో దీన్ని ఇది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మరో యుద్ధం కూడా వస్తుందంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది ఇవాల్టి to the point. Please subscribe H M T V.